హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియో లైక్ కొట్టి వెళ్ళండి.
ఆల్రెడీ
చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఫస్ట్ పూరి పూరి కూడా రెడీ అయిపోయింది. పూరి అయితే మంచిగా వంగుతుంది. చూసారు కదా ఎలా వంగుతుందో. ఇట్లా వంగితే పూరి హోటల్ల పూరి లెక్క ఉంటుంది. నేను చేసే చపాతీ అయినా పూరి అయినా మంచిగా వంగుతాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్గా. అదొక టెక్నిక్ ఉంటుంది అనమాట. అది ఉపయోగిస్తే ఎట్లయినా వంగుతాయి పూరీలు. చూసారా? ఇంకన్నీ అయ్యాక చూపెడతాను, ఓకేనా? ఎంత బాగా వచ్చింది చూడండి పూరి. ఇప్పుడు వేడి వేడిగా వేసుకొని తినొచ్చు. ఇంకా ప్రతి ఒక్క పూరి వంగుతుందండి. ఇట్లా వంగాలి. మొన్న అమ్మ అమ్మ వాళ్ళ చెట్లలో పోయినప్పుడు కూడా సేమ్ ఇదే రకంగా పొంగినాయి. కాకపోతే నేను వీడియో తీయలే, నాకు పిల్లలు లేవలే అన్నమాట. లేవ ముందుకే దనదనగా అక్క నేనైతే చేసేసినాం అన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ అయింది. అండ్ కర్రీ పూరీలు ఉన్నాయి కదా, కొద్దిగా సూప్ పెట్టాను అనమాట. బాగా సూప్ పెట్టలేదు, బాగా వాటర్ వాటర్గా కొద్దిగా చిక్కగానే ఉంది అనమాట. వాటర్ వాటర్ పెడితే బాగుండదు, అందుకని చెప్పేసి కొద్దిగా చిక్కగానే ఉంది. కాకపోతే ప్లేట్లు వేస్తే అటు ఇటు ఉరుకుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి కప్పులు అయితే పోసిన. ఇంకా అక్కడైతే పూరి అండ్ చికెన్ కర్రీ అయితే ఇంకా తినేస్తూ ఉన్నాం. అయితే పూరి రెడీ అయిపోయింది, ఇంకా తినేస్తూ ఉన్నాం అన్నమాట మేమైతే. పూరి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే తినేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా తినేసిన కాంచెల్లి మళ్ళీ మధ్యాహ్నం ఈవినింగ్ లాగా అయితే వస్తుంది అనమాట. అంటే ఇందులోనే యాడ్ చేశాను చూడండి. కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అన్నమాట. ఇంకా అక్కడైతే చికెన్ అయితే తినేస్తూ ఉన్నాము. మా సైడ్ అయితే ఇట్లా తోలి ఏకాదశి నాడైతే ఇట్లా వండుకుంటారు అనమాట. చికెను అండ్ పూరీలు ఇంకా గ్యారెలు అవన్నీ చేసుకుంటారు. ఇంకా వేరే సైడ్ ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ ఇట్లా మా తెలంగాణ సైడ్ అయితే ఇట్లా చేసుకుంటారు అనమాట. చాయ్ దా చాయ్ తాగుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నా మార్నింగు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా అక్కడ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా తర్వాత అయితే ఇంకా చాయ్ అయితే పెట్టేసిన అనమాట గ్యాస్ మీద అయితే.
ఇంకా అక్కడ అదే పొంగుతుందా అని చూసుకుంటూ అక్కడే ఉన్నాను. ఇంకా స్వీట్ అయితే వాళ్ళ డాడీకి అయితే బొట్టు అయితే పెడతా ఉంది. చాయ్ తాగుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఏమనుకోకండి. ఇంకా అక్కడైతే ఆడ పిన్నులన్నీ చిందర వందర వేసిళ్ళు. ఇంకా పిన్నులు కాదండి, ఏదో పెట్టిళ్ళు. ఇంకా అక్కడైతే సర్దుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే ఇల్లు గిట్ల అన్నీ ఊడ్చేసి పెట్టేసిన అన్నమాట. పిల్లలకి పాలు పోసిన ఫస్ట్ అయితే పాలు అయితే తాగిళ్ళు అనమాట వాళ్ళైతే. డ్రెస్ అయితే బాగుంది కదా, కలర్ కాంబినేషన్ నాకు బాగా సూట్ అయింది అది. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పోసుకోవడానికి వెయిటింగ్ ఉన్నది, ఇంకా వేడెక్కుతలేదు, అందుకని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇంకా టోనీ బయటకు వెళ్ళినట్టున్నాడు, మీదకి వెళ్ళుకుంటూ కిందకు ఉరికొస్తా ఉన్న టోనీ అయితే. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ప్లీజ్ వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఎవరు కొట్టలేదు. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉన్నాను, నిన్న నుండి చెప్తూ ఉన్నాను. అండ్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఎవరు కొట్టట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడ స్వీట్ వచ్చేసి ఇంకా పైనకి పోతుంది ఇక ఆడుకోనికి, అందుకని చెప్పేసి మీకైతే బాగా అయితే చెప్తా ఉందన్నమాట స్వీట్ అయితే. ఇంకా టోన్ అయితే పోకుంటూ వచ్చుకుంటూ ఉంటూ ఉన్నాడు, ఇంకేదో తింటా ఉన్నాడు టోనీ అయితే. ఇంకా అక్కడ పూరి అండి, పూరీను చికెన్ కర్రీ వేసి ఇచ్చిన మళ్ళీ ఈవినింగ్ ఆయనకి ఇంకా తినేస్తూ ఉన్నాడు అదైతే. ఇంకా మాకైతే ఇంకా నేనైతే చాయ్ అయితే పోసుకొచ్చిన అనమాట. చాయ్ పోసుకొచ్చి ఇంకా అక్కడైతే తాగేస్తూ ఉన్నాము ఈవినింగ్ చాయ్ అన్నమాట. ఈవినింగ్ చాయ్ అయితే తాగుతూ ఉన్నాం. పైన పోతాను, కిందికి అదే అరుస్తూ ఉన్నాను. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తా. వీడియోని అయితే లైక్ కొట్టండి. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగడం అయితే అవుతూ ఉందన్నమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకేం ప్రిపేర్ లేదు. పూరీలు పూరి ఉన్నాయి కొన్ని, కొద్దిగా చికెన్ కర్రీ ఉంది, కొద్దిగా రైస్ పెట్టేసినాం అనుకోండి, ఇంకా నైట్ డిన్నర్ కూడా అదే సెట్ అయిపోతుంది అనమాట. ఒక రైస్ అయితే పెట్టాలి. ఇంకా రైస్ అట్లాగా సెవెన్కి అలాగా పెడతాను. సెవెన్కి అలాగా పెడితే తినొచ్చు వేడివేడిగా మంచిగా. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.